ఈ నెల 6వ తేదీన శ్రీ చిదంబరం గారు అనే చిత్రం విడుదల కాబోతోంది. ఈ సందర్భంగా చిత్ర యూనిట్ నగరంలోని హోటల్ గ్రీన్ పార్క్లో ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసింది. చిత్ర డైరెక్టర్తో పాటు హీరో వంశీ తుమ్మల, హీరోయిన్ సంధ్యా వశిష్ఠ పాల్గొన్నారు.
నా పేరు వంశీ తుమ్మల. శ్రీ చిదంబరం గారు అనే సినిమాలో లీడ్ రోల్గా చేశాను. ఈ సినిమాతో, ఇది నా ఫస్ట్ సినిమా. ఈ సినిమాతో మీ అందరికీ పరిచయం అవబోతున్నాను. సో మాది రాజమండ్రి అండి. వైజాగ్లో రిలేటివ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, ఎక్కువ మన ఆర్కే బీచ్ కానీ, ఇవన్నీ చాలా నేను తిరిగిన ప్లేసెస్. ఈరోజు నా ఫస్ట్ సినిమాతో ప్రమోషన్ భాగంలో వైజాగ్ రావడం చాలా హ్యాపీగా ఉంది. పొద్దున్నే సింహాచలం దర్శనం చేసుకుని వచ్చాం. సో శ్రీ చిదంబరం గారు is a very good love story, sir. చాలా మంచి love story. On top of it, it deals with చాలా ఇంపార్టెంట్ హ్యూమన్ ఎమోషన్స్ డీల్ చేస్తుంటుంది, ఇన్సెక్యూరిటీస్ అని. సినిమాలో మెయిన్ క్యారెక్టర్ గారికి, అంటే హీరో చిదంబరంకి మెలకన్ను ఉంటుంది. దానివల్ల వాడు పడే ఇన్సెక్యూరిటీస్, దాని ద్వారా వచ్చే లవ్ స్టోరీ, దాని ద్వారా వచ్చే ఫన్, సో ఇలా మల్టిపుల్ ఎమోషన్స్తో నడిచే ఒక చాలా బ్యూటిఫుల్ మంచి సినిమా ఇది. దీన్ని మనకి శ్రీచక్ర ప్రొడ్యూసర్స్ వారు, అంటే మన కాసిన్ బిఫోర్ లాస్ట్ ఇయర్ బ్లాక్ బస్టర్ ఇచ్చిన కాసినిమా ప్రొడ్యూసర్ శ్రీచక్ర వాళ్ళే ఈ సినిమా కూడా ప్రొడ్యూస్ చేశారు. So yes sir, February 16 release అవుతుంది. I hope Valentine month కాబట్టి మీ అందరికీ కూడా ఒక మంచి లవ్ స్టోరీ డెలివర్ చేస్తున్నాం. ఇది మీ అందరికీ నచ్చి మీరు దీన్ని ఆదరిస్తారని మీ మీడియా పీపుల్ అందరికీ thank you so much, and also extremely sorry, కొంచెం డిలే అయిపోయింది ట్రాఫిక్ అండ్ గుడి దర్శనం వల్ల. So yes sir, coming back to film. So it's a love story అండి. చాలా మంచి లవ్ స్టోరీ, అందరూ చూడాల్సిన స్టోరీ ఇది. మీరు అందరూ జనాల దగ్గరికి తీసుకెళ్ళి మీరు అందరూ మమ్మల్ని ఆదరించి సినిమాని హిట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thanks to Vizag people and thanks to Vizag media. Thank you so much.
ఉందో మీరు సినిమా చూసేంతసేపు కూడా మీరు ఆ ప్రపంచంలోకి వెళ్ళిపోతారు, ఆ పుల్లంగి అనే ప్రపంచంలోకి. That Chidambaram, Leela, Suresh, you will all involve into that world completely. So yeah, Chidambaram 6 ఫెబ్న థియేటర్స్కి వస్తుంది. సినిమాకి వెళ్ళి, థియేటర్స్కి వెళ్ళి సినిమా చూడండి. మాకు ఎలాగైతే ఒక వామ్ ఫీలింగ్ ఉందో, మీరు కూడా సినిమా చూసి అరే మంచి సినిమా చూసాంరా అన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుందని నేను నమ్ముతున్నాం. సో యా, 6న సినిమా చూడండి. Thank you.
నా పేరు వినయ్. ఈ సినిమా డైరెక్టర్ నేను. ఫిబ్రవరి 6 మా సినిమా రిలీజ్ అవుతుందండి. ఇది ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీతో పాటు బేసిక్లీ ఈ సినిమాని అందరూ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ పిల్లల్ని అందరినీ తీసుకెళ్ళి చూపించాల్సిన సినిమా ఇది. అంటే ఈ లవ్ స్టోరీ అనేది పక్కన పెడితే, ఈ సినిమా ద్వారా ఒక బ్యూటిఫుల్ పాయింట్, అంటే ఈ జనరేషన్ పిల్లలకి కానీ వాళ్ళకి కానీ, జనరల్గా ఈ జనరేషన్ పిల్లలకి వాళ్ళకి కంపారిజన్స్, పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకొని వాళ్ళు సఫర్ అయ్యి చాలామంది సూసైడ్ దాకా వెళ్ళి ఈ ఇన్సెక్యూరిటీస్తో, ఇన్ఫీరియర్ కాంప్లెక్స్తో బాధపడుతున్న ఈ జనరేషన్ పిల్లలందరినీ కూడా తీసుకెళ్లాల్సిన సినిమా అండి ఇది. పిల్లలు చూడాల్సిన సినిమా. ఈ విషయాన్ని ఎలా డీల్ చేయాలి, మనల్ని మనం ఎలా ఓన్ చేసుకోవాలి, నిజమైన ప్రేమ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని మనం ప్రేమించుకోవడం అనే కాన్సెప్ట్తో వస్తున్న సినిమా సార్ ఇది.